నేను ఫీజు రియంబర్స్మెంట్ స్టూడెంట్ని. గత ప్రభుత్వం ఆ, కాలేజ్ ఫీజ్ టైంకి అయిపోవటం వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ అయ్యాము.
ఇదివరకు గవర్నమెంట్ వాళ్ళు మా ఫీజు అనేది చాలా లేట్గా పడేవి. సో దానివల్ల మా స్టూడెంట్స్ అందరం మేము చాలా ఇబ్బంది ఫేస్ చేసేవాళ్ళం.
నేను థర్డ్ ఇయర్ చదువుతున్నప్పుడు నా ఫీజు క్లియర్ అవ్వలేదు. సగం పడి సగం పడలేదు. ఆ మిగతా ఫీజు నేను క్లియర్ చేసుకోవడానికి చాలా సిచ్యువేషన్స్ ఫేస్ చేసుకున్నాను.
కానీ ఈ ప్రభుత్వం college fees direct college account వేయటం వల్ల చాలా యూజ్ అయింది. దీనికి చీఫ్ మినిస్టర్ నారా ChandrababuNaidu గారికి, ఎడ్యుకేషనల్ మినిస్టర్ NaraLokesh గారికి ధన్యవాదములు.
ఈ ప్రభుత్వం డైరెక్ట్గా కాలేజ్ అకౌంట్లో వేస్తుంది. దీనికి కారణమైన సీఎం ChandrababuNaidu గారికి, ఎడ్యుకేషన్ మినిస్టర్ అయిన NaraLokesh గారికి మా ధన్యవాదాలు.
మాకు ఫీజు రీయింబర్స్మెంట్ పడుతుందని కొంచెం హ్యాపీగా ఉంది అంతే. టైంకి వేస్తున్నారు, టైంకి వస్తుంది, అన్ని టైంకి ఉంది కాబట్టి చాలా బాగుంది.
కాలేజ్ బ్యాంక్ అకౌంట్లోకి మనీ అనేవి రావడం వల్ల ఇప్పుడు మా కాలేజ్ స్టాఫ్ వాళ్ళు కూడా మమ్మల్ని ఏం అడగడం లేదు ఫీజు కట్టండి అని. సో ఇప్పుడు ఉన్న సిస్టమ్ అనేది మా స్టూడెంట్స్ అందరికీ చాలా నచ్చింది. గవర్నమెంట్కి అండ్ ముఖ్యమంత్రి గారికి thank you.
ఇప్పుడు నేను ఏదైతే ఫైనల్ ఇయర్ చదువుతున్నానో ఫైనల్ ఇయర్లో ఫోర్ వన్లో నాకు నా ఫీజు క్లియర్ అయిపోయింది. అందుకు నేను ఎడ్యుకేషన్ మినిస్టర్ అయిన లోకేష్ గారికి, సీఎం అయిన ChandrababuNaidu గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.